నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
ఇప్పుడు ఒక సందేహం గురువుగారు, ఇంట్లో దయ్యాలు ఆత్మలు ఉంటే మనకు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి? వాటికి ఏమన్నా పరిహారాలు చెప్పగలరా గురువుగారు?
అంటే మీరు దయ్యాలు అనేటిది ఏంటి తెలుసుకోవాలమ్మా, ఆత్మలు ఏంటి, ఒక వ్యక్తిని వచ్చి ఇబ్బంది ఎందుకు పెడతాయి ఇంట్లో, బాగా గమనించాలి. ఈ ప్రశ్న ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఎదురైంది. ఒక ఇంటికి వెళ్ళాం మేము. ప్రతిరోజు రాత్రి గజల సౌండ్ వస్తుందంట అంతే. ఆ గజల సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడి నుంచి వస్తుందని చెప్తుంది. ఇలా వచ్చి ఇలా పోతుంది అంతే, ఇలా వచ్చి ఇలా పోతుంది అంతే, ఇంతవరకే శబ్దం. ఇంట్లోకి రావడాలు చేయడాలు ఇలాంటివి ఏమీ లేవు. ఒక ప్రశ్న, ఎందుకు అలా వస్తుంది ఏందని చెప్పాల్సిన పరిస్థితి కొంతమంది వచ్చి చెప్తారు. ఎన్నో పూజలు చేయించాము స్వామి, ఎన్నో చేయించాము, ఏదైనా నాకు మాకు ఆ శబ్దం అస్సలు పోవట్లేదు, ఏం చేయాలి, ఎలా పోవాలి అని చెప్పి వివరణ కొంచెం చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళి వెళ్ళిన తర్వాత చూసింది జరిగిన విషయం ఏంటంటమ్మా, ఆ ఇంట్లో ఇల్లు ఉంటున్నారు వెళ్ళి, ఎవరైతే వ్యక్తి ఇల్లు కట్టుకున్నారో ఇల్లు సంపాదించేసుకున్నారో ఆ ఇంట్లో ఆ వ్యక్తి చనిపోయింది, ఏదో సంథింగ్ అయ్యి, ఆ తర్వాత వీళ్ళు ఆ ఇల్లు కొనుక్కొని ఉన్నారు.
ఓకే.
అంటే ఇల్లు ఏదైతే ఉంటుందో అమ్మా, ఆ ఇల్లు చిరకాల కోరిక కొందరు వ్యక్తులకి.
అవును గురుగారు.
గుడిసైనా పర్లేదు సొంతం ఉండాలని. అలా సొంతం ఇల్లు ఉండడం అనేది కట్టుకోగానే కాలం చేయడం చేత పరమాత్ముడు కూడా ఆ బాధని తట్టుకోలేకపోయి హక్కు ఇచ్చాడు అనుకుందాం, అనుమతి.
కళ. ఓకే గురు.
కాబట్టి ఆవిడ ఇంట్లో తిరుగుతలేదు, ఇల్లును చూసుకుంటుంది అంతే. కాకపోతే కొన్ని జ్ఞానశక్తులు ఏం చేస్తాయంటే దయ్యం తిరుగుతుంది అని అంటారు కదా.
అవును గురు.
దేవుడు శబ్దం చేయడు ఎక్కడ కూడా. ఇక్కడ మీకు ఆ విషయం సందర్భం ఎందుకు చెప్పానంటే, ఈ మధ్య చాలా మంది చెప్తూ ఉన్నారు గజల సౌండ్ వస్తుంది రాత్రిపూట, ఎవరో పొదిగినట్టు కదిలినట్టు అనిపిస్తుంది కదమ్మా. ఒక ఆత్మ కానీ ఇంకేదైనా ప్రేతాత్మ కానీ ఇంట్లో ఉంటే అమ్మ, ఆ ఇంట్లో ఏ పని జరగదు, పని ఏది జరగదు. నువ్వు ఏది పట్టినా సక్సెస్ లా కనబడుతుంది, ఫెయిల్ అవుతాం. ప్లస్ ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు, ఒకళ్ళ వెనకాల ఒకళ్ళకి అనారోగ్య పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
దూరం దూరం పండుకుంటే పిచ్చికలలు, దగ్గర పడుకుంటే పడవు.
అవును గురు.
ఏ రోజైతే పూజ జరుగుతుందో ఆ రోజు మంచిగా ఉంటుంది, నెక్స్ట్ డే మార్నింగ్ ఆ తర్వాత ఇంకెప్పుడో ఇంకెప్పుడో కాదు. ఇలా ఎఫెక్టివ్నెస్ అనేది కనబడిపోతుంటుంది. స్త్రీలకు ఏమైతే ఏమవుతుందంటే ఒకళ్ళు ఉన్నప్పుడు ఎవరు వెనకాల నుంచి గమనిస్తున్నట్టు. ఇది ఎక్కువ శాతంగా నాకు నన్ను పర్సనల్గా కలిసిన వాళ్ళందరూ వచ్చింది ఇదే, ఒకళ్ళు ఉన్నప్పుడు ఎవరో చూస్తున్నట్టు గమనించినట్టు, లేదా నిద్రపోతే ఇంకెవరో వచ్చినట్టు స్వామి ఏదో మాట్లాడినట్టు అనిపిస్తుంటారు, కానీ తెలియదు.
అవును అవును గురు.
కానీ అదేదో గుబులైతా ఉంటుంది ఒక్కళ్ళు ఉన్నప్పుడు అంటారు కదమ్మా. ఇలాంటి వాళ్ళ ఇంట్లల్లో మీరు అన్నట్టుగానే ఎక్కువ శాతంగా క్షుద్ర ప్రయోగాలు ఉన్నాయని అర్థం.
ఓకే.
ఎలా కనిపెడతాము ఈ క్షుద్ర ప్రయోగాలను, దాని పరిహారం ఏంది అని అంటే అమ్మా, ఈ క్షుద్ర ప్రయోగాలకి ఒక గురువు ఖచ్చితంగా కావాలి.
అవును.
నీకు అంతే స్థితిగతులు ఉంటే అది నీ దాకా రాదు.
ఓకే గురు.
నేను భయపడిపించే పరిస్థితికి వచ్చిందంటే నువ్వు బలహీనురాలు కాబట్టి. అదే నువ్వు బలంగా అయితే అది నీ ఇంట్లో కూడా రావద్దు కదా.
అవును గురు.
ఇప్పుడు అలా ఎలా వస్తారు స్వామి ఎక్కడో చనిపోయిన వాళ్ళంటే? ఈ రోజుల్లో లేరా అమ్మ, ఆ పేరు వాళ్ళ పేరంటే ఆడికి ఎంతమంది రావట్లేరు.
అవును అవును గురు.
అలాగా ఆకటాయిలు, క్షణిక నిర్ణయాలతో చనిపోయిన వాళ్ళు, కొంచెం భయస్థులు చనిపోయిన వాళ్ళు, పిరికి వాళ్ళు కొంతమంది చనిపోయిన వాళ్ళందరూ ఆసరా ఇది. వాళ్ళు మనల్ని వాంటెడ్గా భయపడుతున్నారు అని ఎప్పుడు అనిపిస్తుంది అంటమ్మా, ఎప్పుడైతే నీవు సెల్ఫ్గా దైవాధీనంలో లేకుండా ఉన్నప్పుడు జరుగుతాయి. అదే నువ్వు పూజలు పురస్కారాలు అన్ని బాగు చేసుకుంటే ఎవరి లైన్లో వాళ్ళే ఉంటారు. ఇక్కడ జరిగేది ఏంటంటే శారీరకమైన కలయిక తర్వాత దుస్తుల నుంచి మొదలు ఇల్లు శుభ్రత ఉండకపోవడం, ఎప్పుడు పడితే అప్పుడు భార్యాభర్తలు విషయ వివరణలో ముందుకు వెళ్ళడం, పిల్లలని తీవ్రంగా కోపంతో ఎప్పుడు చూసినా చితకబాదేటోళ్ళు ఉన్నారు మహానుభావులు కొంతమంది, అర్థం పర్థం ఉండదు, ఎక్కడ లేని ఆ కోపం అంతా పిల్లల మీద కొడుతుంటారు కదా. ఇది ఒక ప్రయోగమే. ఎందుకంటే నీ పిల్లల్ని నువ్వు అంత విచక్షణారహితంగా కొట్టుకునే పరిస్థితికి వచ్చినావంటే నీ శరీరము నీ ఆత్మ నీ ఆధీనంలో లేదని అర్థం.
అవును అవును గురు.
అంటే ఎవరో ప్రేరేపిస్తున్నారా, లేకపోతే నువ్వు ఏదైనా విషయ వివరణలు చెప్పలేక కంఫర్టబుల్గా నువ్వు ఫీల్ కాలేక చేస్తున్నావు అన్న విషయం అయితే, ఇందులో ముఖ్యమైన ఇంకో విషయం ఏంటంటమ్మా, అలంకరణ అనేది శరీరానికి చేసుకున్నట్టుగా పూజ గదికి ఇంటికి చెయ్యం మనం ఇక్కడ. అది చేయకపోతే నీ శరీరాన్ని ఏం చేయలేదు, కానీ నీ ఇంట్లో ఉన్న పిల్లలు లేకపోతే నీ భర్తనో వీళ్ళందరికీ పని కానియట్లేరు కదా, ధర్మాన్ని కానివ్వట్లేరు కదా.
అవును గురు.
ఏదైనా బిజినెస్ ఏ ఉన్నది అనుకుందాం, ఇంకేదైనా ఉంటే కొందరికి చూడండి అమ్మా, ఒకప్పుడు పండగ తీసుకుంటే ఊర్లో అంతా ఒక సందడి కనబడేది, ఇప్పుడు సందడి కనబడతలేదు.
అవును గురు.
నీకు ఆ యొక్క ఉత్సాహం అనేది లేదు ఈ రోజుల్లో. ఎందుకు లేదంటే సెల్ఫ్గా నువ్వే ఒక ఈవిల్ మైండ్ సెట్, నాకేంది, నాకెవరిచ్చారు, నాకు అవసరమా.
అవును గురు.
ఈ వర్షం ఏమైపోయిందంటే దాని ఆధీనంలో నువ్వు ఉన్నావు అని అర్థం. అదే మనందరం కలుద్దాము, మామయ్యని పిలువు, పెద్దమ్మని పిలువు, వడి బియ్యం పోసుకుందాం, ఈ యొక్క ఉత్సాహమైన మాటలు ఎందుకు రావట్లేదు ఇప్పుడు? నువ్వు ఎక్కడో ఉమ్మడి కుటుంబాలు వదిలిపెట్టి ఊరవతలు ఉంటావు, అది పద్దెనిమిదో ఫ్లోర్ అంట, పైకి వెళ్తే కిందికి చూస్తే చనిపోయేటట్టు ఉంటారు, నన్ను తీసుకెళ్ళండి అడగడం మొన్న ఆ పైకి పోయే వరకు నేను లిఫ్ట్లో మళ్ళీ కిందకి వచ్చిన నేను ఉండలేను ఇంత పైన అని చెప్తా, గాలి అది అందుతలేదు అది.
అవును. <laughs> అయ్యో.
అలా ఉన్న ఫ్లోర్లో అమ్మ ఎక్కడ నీ దైవత్వాన్ని గెలవగలవు నువ్వు? అమ్మతో మాట్లాడాలంటే భర్త మాట్లాడకూడదంట, లిమిటు, తిన్నావా ఉన్నావా పెట్టేయాలి. ఇక దేవుడు ఉన్నాడు ఆ తల్లి ఎక్కడ?
అవును అవును
ఇలాంటి ఎన్ని జీవితాలు లేవమ్మా. అలాంటప్పుడు నువ్వు దయ్యాలు భూతాలు ఏడున్నాయో తెలుసా అమ్మా?
అవును
నిజమైన దయ్యం భూతం భార్యాభర్తలే, బయట కనబడేది కాదు.
అవును
నయం అవన్నీ కనబడి నేను ఆత్మనని చెప్తున్నాయి. అసలైన ప్రేతాత్మలు వీళ్ళిద్దరే ఉన్నారు కదా. ఇద్దరు కలిసిపోరు, ఇద్దరు మాట్లాడుకోరు, నీ మొబైల్ అయిన మొబైల్, నీ అకౌంట్ అయిన అకౌంట్, ఇంత ఇంత ఆలోచన చేసి పిల్లల మీద ప్రెస్టేషన్, పిల్లలు ఏం చేస్తారో తెలియదు అని అంటారు కదమ్మా. ఓ ప్రేతాత్మ ఏం చేయగలుగుతుందో చూసారా? ఒక కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చగలదు, ఒక కుటుంబాన్ని ఉన్న ఇంట్లోనే నిన్ను నరకయాతన పెట్టగలదు.
ఓకే.
ఇలాంటి ఎన్నో జరుగుతున్న దగ్గర ఒక గురువు చేంజ్ చేయగలడు తెలుసా అమ్మా? ఒక హోమం చేసినా ఇంకేదైనా ప్రక్రియ చేసినా ఏం జరుగుతుందమ్మా తెలుసా? బాగా గుర్తుపెట్టుకోండి, మీ కుల దైవాన్ని అనుమతిచ్చి ఈ బిడ్డలని జాగ్రత్తగా మీరు కాపాడుకొని మంచి వివరణకు వీళ్ళకి భవిష్యత్తు ఇవ్వండి అని అంటే కుల దైవాలు చెప్పే మాట ఏంది తెలుసా అమ్మా? ఎక్కువ శాతంగా పిలిస్తే ఈ రోజుల్లో ఫంక్షన్కి రావడానికి చుట్టాలు లేరమ్మా, గమనించండి.
అవును అవును గురుగారు.
నువ్వు పదిసార్లు పిలిస్తే కూడా రారు.
అవును.
అలాంటిది నాకు దీపమే పెట్టలేరు, నాకు ఒక చిన్న నైవేద్యం పెట్టలేరు, సంవత్సరాల తరబడి నేనున్నానన్నది నన్నే కనిపెట్టలేని వీళ్ళ ఇంట్లో ఏ విధంగా దేవతలాగా నేను ఉండి వీళ్ళని కాపాడుకోవాలి అని వేదాలు చెప్పుతున్నాయి తల్లి.
ఉమ్. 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 ఓకే.
నా తల్లి సతీదేవి చెప్పిన మాట వినకుండా వెళ్ళిన ఆ మహాయజ్ఞం దక్షయజ్ఞం ఏమైంది చూసారుగా?
ఉమ్.
పెనిమిటికి మాటకు విలువ లేదు ఇక్కడ.
అవును.
తల్లి వద్దు చేయొద్దు అంటే పోయింది, అది వేరే విషయం. శాస్త్రం నుంచి ఏం నేర్చుకోవాలి?
అవును గురు అవును గురుగారు.
అలాంటి విషయాల్లో మనం ఉన్న ఈ ప్రేతాత్మలు ఇంట్లో కాదు ఉండాల్సినవి, అందరి శరీరాల్లో ఉండాలి.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఈయనకు దయ్యం పట్టింది అందుకు కొట్లాడుకుంటుర్రు అనుకోవాలి.
ఉమ్.
చూడ్డానికి బాగుండి కొట్లాడుకుంటున్న దాంట్లో అసలైన దయ్యం కనిపెట్టడం కష్టం తల్లి.
ఉమ్. ఓకే.
ఆ దయ్యాన్ని కనిపెట్టడానికి ఒక కంట్లో గురువు ఎవరో వస్తారు, కనిపెడతారు.
అవును గురుగారు.
వాటిని తీసుకెళ్ళడం ముఖ్యమైందే.
ఉమ్.
కానీ అసలైనది నీ మనస్సులో ఉన్న ఆ భూతం ఎవరు తీయాలి?
ఉమ్.
అలాంటిది ఎక్కడి నుంచి వచ్చింది మరి? నీ కులదైవం ఎవరో తెలియదమ్మా ఇక్కడ, నీ ఇలవెల్పులు ఎవరో తెలియదమ్మా ఇక్కడ, నారసింహుడి చరిత్ర ఏందో తెలియదమ్మా ఇక్కడ.
ఆ. అవును గురుగారు. అవును.
ఒక దగ్గర ఒక పురాణం, ఒక గాథం, ఇతిహాసం, తాళపత్రాల తాళ గ్రంథాల గురించి చెప్తున్నారనంటే మన వాళ్ళు డీజే సౌండ్లు పెట్టి ఇక్కడ ఎగురుతారమ్మా.
అవును గురుగారు. ఉమ్. అవును గురుగారు.
పోయి గుడిలో కూర్చోలేవా? ఓ రామాయణాన్ని నువ్వు వినలేవా?
అవును. ఉమ్.
సుందరకాండ నువ్వు వినలేవా?
అవును.
అక్కడ ఏదో చెప్తున్నారంటే అన్నదానంలో కూర్చొని జై శ్రీరామ్ అని అన్నం వేయలేవా?
అవును.
జై బజరంగ్ బలి అని అన్నం వేయలేవా?
అవును.
ఏంది అసలు ఈ విషయం నువ్వు చేయలేవా? ఒక వేపకాటు చేయలేవు, ఒక నిమ్మకాయ చేయలేవు, ఒక పండు చేయలేవు, ఒక బెల్లం చేయలేవు, ఒక పూజ చేయలేవు. కానీ నీకు అన్నీ ధర్మంగా పరమాత్ముడికి తెలియదా నాకేం కావాలో అని చెప్పేసి వితండవాదమా నాస్తికత్వం ఎలా ఉంది చూసారా?
ఉమ్. అవును గురుగారు.
నువ్వు పుట్టింది ఎక్కడా, నువ్వు ఏం జన్మ నుంచి ఎక్కడికి వచ్చావు అనేది ఆయనకు తెలుసుంటే ఆయనకు తెలియదా నాకేమి ఇయ్యాలో అని అంటారు.
అవును గురుగారు.
అమ్మ కూడా అడగంది అన్నం పెట్టదంటారు తల్లి.
అవును గురుగారు.
అలాంటిది పరమాత్ముడికి నువ్వు ఏం విలువిచ్చావని నీకు ఆయన విలువేయాలి.
అవును.
మనల్ని మనం ఇక్కడ దూషించుకొని ఆత్మలను ప్రేతాత్మలని వాటిని ఇబ్బంది పెట్టడం, అవి ఉన్నాయి లేవంటలేము, దానికి పట్టుకోవడానికి మార్గం ఉంది, పట్టుకోలేని మార్గమే అమ్మాయి అంతఃకరణము.
ఉమ్. ఉమ్. అవును గురు.
నేను చెప్పింది అర్థమైంది అనుకుంటాను మీకు.
అర్థమైంది. అర్థమైంది.
సమాజానికి రీచ్ కావాల్సిన విషయం ఏంటంటే మనల్ని మనం గెలవలేనిది ఈ ఆత్మల నుంచి మనల్ని ఏం చేస్తాయి తల్లి?
ఉమ్. అవును గురు.
భార్యని చూసుకోము, భర్తని చూసుకోము, అవమానాలు, గొడవలు, పంచాయతీలు ఇవన్నీ ఇవన్నీ లేని దగ్గర దేవుడు ఎలా ఉంటాడు?
ఉమ్. అవును. అవును.
మరి దేవుడు లేని దగ్గర దయ్యాలే కదా ఉండాల్సింది.
అవును.
కాబట్టి they are in perfect way, వాళ్ళు పర్ఫెక్ట్గానే ఉన్నారు.
ఉమ్.
మీరు అడిగిన ప్రశ్న అదమ్మా.
ఇంకొక సందేహం గురువుగారు, ఇప్పుడు కుక్కలకి ఆత్మలు కనిపిస్తాయి అంటారు. నైట్ పూట అంటే రాత్రి పూట కుక్కలు మొరుగుతాయి కదా, దానివల్ల ఏమన్నా అంటే మన వాళ్ళకి వాటికి తెలుస్తుందా?
కుక్కలు కుక్కలు అనేది భైరవుడు, శివుడి కేశాల నుంచి వచ్చినవాడు భైరవుడు.
ఉమ్. ఉమ్.
భైరవుడికి ఎంత శక్తి ఉంటుందంటే అమ్మా, ఒక ఆత్మని చూడగలదు, ఆ శక్తి ఉంది మన దగ్గర.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆత్మను చూసి రెండు రిఫ్లెక్షన్స్ మాట్లాడతాం.
ఉమ్.
ఇప్పుడు ఒక మన ఇంట్లో ఉన్నదనుకుందాం ఒక డాగ్, భైరవుడు ఉంటే అమ్మ ఏదైనా గాలి ప్రభావం కనబడ్డదనుకో అవి వైల్డ్గా అరుస్తుంటాయి, తోకలు వేరే డిఫరెంట్గా మలుపుతుంటాయి, తోకని కోపంగా మలుపుతుంటాయి.
ఉమ్. ఓకే గురుగారు. ఉమ్. అవును. అవును. ఏడుస్తాయి గురువుగారు నైట్ పూట
అదే అయితే ఏడుస్తాయి. అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఎవరైతే దైవానికి సంబంధించిందో మంచితనానికి సంబంధించినవి ఉంటే అమ్మా, ఇవి కొంచెం రెస్పెక్టబుల్గా తోక ఊపి ఆ దాని మొహంలో ఆ చలనం కనబడుతుంది, వైల్డ్నెస్ ఉండదు.
అవును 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 గురువు.
ఇలాంటిది ఉండడం మనం గమనించాల్సిన సమయం ఒకటి. మీరు అన్నట్టుగా ఏడుపు, కొన్ని కుక్కలు ఏడుస్తాయి.
ఏడుపు. అవును.
ఆ కుక్కలు ఏడడానికి గల కారణం ఏంటంటే అమ్మా, ఎవరో కీడు శంకిస్తున్నారు, ఎవరో చనిపోయే అవకాశాలు కనబడుతున్నాయి అనడానికి ఈ యొక్క సంకేతం. ఇది ఒకటి శాస్త్రం. ఇంకోటి ఎందుకు ఏడుస్తున్నదన్న విషయం మాట్లాడితే అమ్మా, దాన్ని కూడా నువ్వు బాగా చూసుకోవాలి.
ఆ గురువు.
ఇది కూడా ఉంది ఇక్కడ. దాన్ని అక్కడ ఊరవతల పెట్టినట్టు, లేకపోతే ఆ బయట చివర్లో పెట్టినట్టు, లేకపోతే ఎక్కడో అక్కడ పెంట కుప్పలో తిన్నది పెట్టినట్టు, ఎంగిలి మెతుకులు పెట్టినట్టు పెడితే కూడా దాని మనసులో రోదన ఏదో ఒక రోజు చెప్పక తప్పదు కదమ్మా.
అవును గురువు.
కాబట్టి మీరు గమనించారా, మన దేశంలో అమ్మ ఈ డాగ్స్ని స్పెషల్గా ఏసీలలోనే పెట్టుకుంటారు. దాని ఎమోషన్ అంత ఫీల్ ఉంటుంది.
అవును గురువుగారు.
నువ్వు ఒక డాగ్ దగ్గర తప్పితే అమ్మా వెరీ ఎమోషనల్గా ఏ యానిమల్ దగ్గర ఉండలేవు.
అవును గురుగారు.
అన్ని యానిమల్స్ వేరు, ఇది వేరు. ఇది నీ ప్రాణం అడ్డుపెట్టి, దాని ప్రాణాన్ని అడ్డుపెట్టి ఎవరు వచ్చినా చూసుకోగలదు.
అవును గురుగారు. అవును గురుగారు.
అంతా ఉన్న వాటికి మరి పరమాత్ముడి ఆజ్ఞ చాలా అవసరం. ఆ పరమాత్ముడి ఆజ్ఞ అంటే శివుడి దగ్గర ఉండే మొట్టమొదటి కేదార్నాథ్లో ఉండే బ్లాక్ జర్మన్ షెపర్డ్ అది. ఇప్పుడు నేను గుడి కడుతున్నా కదా కేదార్నాథ్ ఆలయం, అక్కడ పన్నెండు అడుగుల శివ శివుడి యొక్క విగ్రహాన్ని అమ్మ నాలుగు చేతులతో కడుతున్నాము. ఇప్పుడు ఇంకా ప్లాన్ లేదు. అలా నిలబడినప్పుడు తండ్రి వెనకాల నుంచి ఎనిమిది అడుగుల జర్మన్ షెపర్డ్ ఇట్లా తండ్రిని చూస్తున్నట్టు కడుతున్నాం మేము, అంటే నల్ల రాతితో.
ఓకే గురుగారు.
అంటే మన దగ్గర ఏముందంటే బాబా భైరునాథ్ అంటారు ఆయనని.
అవును
మన మన దగ్గర కేదార్నాథ్ దగ్గర తండ్రి ఎక్కడ ఈ ఉత్తరాఖండ్ యూపీ ప్రాంతంలో అమ్మ అందరి కళల్లో బ్లాక్ జర్మన్ షెపర్డ్ లాగా కనబడతాడంట.
అవును.
బాబా భైరునాథ్ గుడి ఇప్పటికీ అక్కడ ఉంది మన దగ్గర. అక్కడ గుడి ఉంది, ఆయన అందరూ మొక్కుతారు. మీరు యూట్యూబ్లో కొడితే కూడా వస్తుంది. మన దగ్గర కుక్క అనకూడదు దాన్ని, భైరవుడు అనాలి. ఆ భైరవుడుకున్న విలువే వేరు.
ఓకే గురుగారు. అవును
వీధుల్లో ఉన్నప్పుడు అమ్మ కొత్త వ్యక్తిని లోపలికి రానివ్వవి. నువ్వు అన్నం పెట్టినా పెట్టకపోయినా ఈ విశ్వాసం కోల్పోవు.
అవును గురుగారు. అవును గురుగారు.
ఎవరో పెడతారు, ఎంగిలి మెతుకులు తింటాయి కానీ విశ్వాసం కోల్పోతాయమ్మా.
అవును ఓ
ఓ ఎంబడిబడి ఎంబడిబడి వాడెవడో పట్టించేలా చేస్తాయి.
అవును గురుగారు.
అలాంటి వాళ్ళని మనము దైవాధీనంగా చూసుకునే శాస్త్రం మనది.
అవును గురు.
కాబట్టి ఏంటంటే వాటికి అంత శక్తి ఉన్నది, ఆ శక్తిని గౌరవించుకోవాలి. చాలామంది పెంచుతున్నారు ఇప్పుడు.
ఓకే.
మేము పెంచాం, మా దగ్గర రెండు ఉన్నాయి. అవి అవి దాని దాని ఇప్పుడు పోయిన తర్వాత చూడాలి, ఒక అర్ధగంట సేపు వాటితో ఉండకపోతే అవి అలుగుతాయి.
అవును గురు.
ఇంకా అవి నేను మొన్న ప్రయాగరాజ్ వెళ్ళొచ్చాను కదమ్మా.
అవును గురు.
నా మొదటి దాని పేరు భైరవ, రెండవ దాని పేరు భగీర. అది అలిగి మంచం కింద వెళ్ళిపోయిందమ్మా, బయటికి వెళ్తలేదు.
అవునా గురు.
అంటే ఐదు రోజులు ఆరు రోజులు ఎదురు చూస్తే నేను ప్రతిరోజు వస్తారని టైం చూస్తారు కదా, ఈ టైంకి వస్తారని.
అవును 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 గురుగారు.
అలా అలిగితే నేను మళ్ళీ తర్వాత వన్ అవర్ తర్వాత దాన్ని చాలా దగ్గర తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడితే అప్పుడు రిలాక్స్ అయింది. మరి ఏ అదృష్టం లేనిది, ఏ మనస్సాక్షి లేనిది దానికి అర్థమైందంటావమ్మా.
అవును.
అలా కొన్ని ఉంటాయి కాబట్టి దానికి ఆ ప్రత్యేకత శివుడి ఆజ్ఞ అమ్మ అది. కాబట్టి మీరు అన్న రెండు ప్రశ్నలు విలువైనాయి.
ఓకే.
ఇప్పుడు ప్రేతాత్మలు దయ్యాలు భూతాలు ఇంట్లో ఉంటాయి, దాన్ని కనిపెట్టగలిగే శక్తి. మీరు అన్నట్టుగా ఇవి కుక్కలే కనిపెడతాయా అని అంటే అవి దైవాధీనమైనవి, దాన్ని మాత్రమే ఇంట్లోకి రప్పించుకోగలం. ఈ చిలకలు తర్వాత ఇవి వీటిని చేయలేం. ఇంకోటి, భైరవుడిని చంపే అధికారం ఆత్మలకు లేదు.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువు గారు.
నమస్కారం తల్లి.